ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్రంలో రెండు రోజులు పర్యటించనున్నారు. ఈ టూర్లో భాగంగా ప్రధాని పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలను వేగవంతం చేస్తుంది. దేశవ్యాప్తంగా నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరుకునే విధంగా పలు కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఇందులో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు రోజుల పాటు రాష్ట్రంలో పర్యటించనున్నారు. వివరాలు చూద్దాం. రెండు రోజుల పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు నాగ్పూర్ నుంచి నేరుగా ఆదిలాబాద్ చేరుకోనున్నారు. ఈ టూర్లో భాగంగా ప్రధాని పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటు మరికొన్ని వాటికి శంకుస్థాపన చేయనున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ నాయకులు, అధికారులు ప్రధాని సభకు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. జిల్లాలో ప్రధాని పదిహేను వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలతో చేపట్టే వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. అనంతరం స్థానిక ఇందిరా ప్రియదర్శిని మైదానంలో నిర్వహించనున్న బహిరంగ సభలో ప్రధానమంత్రి ప్రసంగిస్తారు. ఉదయం హెలికాప్టర్ ద్వారా ప్రధాని ఆదిలాబాద్ చేరుకోనున్నారు. రాష్ట్రానికి వస్తున్న ప్రధాని నరేంద్ర మోదీకి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి స్వాగతం పలకనున్నారు. సభా ప్రాంగణంలో రెండు వేదికలు ఏర్పాటు చేశారు. అందులో మొదటి వేదిక నుంచి పలు అభివృద్ధి పనులకు వర్చువల్ పద్ధతిలో శంకుస్థాపనలు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో సీఎం, గవర్నర్ పాల్గొంటారు. ఇందులో ఎనిమిది వందల మెగావాట్ల Ramagundam thermal power project, Yadadri ప్రాజెక్టును ప్రధాని జాతికి అంకితం చేయనున్నారు. ఆదిలాబాద్ బేలా రెండు వరుసల రోడ్డు విస్తరణ పనులను, ఆదిలాబాద్ పట్టణంలోని అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం, ఇతర పనులను ప్రారంభించనున్నారు. తెలంగాణతో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన యాభై ఆరు వేల కోట్ల విలువైన పలు అభివృద్ధి పనులకు ప్రధాని మోదీ ఇక్కడి నుంచే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఇందులో విద్యుదీకరించిన అంబారీ, ఆదిలాబాద్, పింపల్ఖతి రైల్వే మార్గం కూడా ఉంది. N H three fifty three B, N H one sixty three ద్వారా తెలంగాణను మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్తో కలిపే రెండు జాతీయ రహదారులకు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. హైదరాబాద్లోని బేగంపేట్ ఎయిర్పోర్టులో ఏర్పాటు చేసిన సివిల్ ఏవియేషన్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ కేంద్రాన్ని ప్రధానమంత్రి జాతికి అంకితం చేయనున్నారు. పౌర విమానయాన రంగంలో పరిశోధన, అభివృద్ధి కార్యకలాపాలను మరింత విస్తృతం చేయడానికి ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఈ కేంద్రాన్ని నెలకొల్పింది. దీన్ని మూడు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించారు. అలాగే ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్లో మిర్యాలగూడ కోదాడ సెక్షన్ వరకు రెండు లేన్ల ప్రాజెక్టును కూడా ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. అనంతరం బహిరంగ సభా వేదికపై నుంచి ప్రధానమంత్రి ప్రసంగించనున్నారు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని ప్రధాని ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో పదిహేడు ఎంపీ సీట్లకు గాను ఇప్పటికే తొలి విడతలో భాగంగా తొమ్మిది మంది అభ్యర్థుల పేర్లను బీజేపీ నాయకత్వం ఖరారు చేయగా, ప్రధాని సభతో పార్టీ శ్రేణుల్లో ఎన్నికల ఉత్సాహం వస్తుందని రాష్ట్ర బీజేపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ప్రధాని మోదీ రేపు సంగారెడ్డిలో పర్యటించనున్నారు. వివిధ రంగాలకు సంబంధించి ఆరు వేల ఎనిమిది వందల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన.